Hello friends, welcome back to our channel. ప్రముఖమైన కేరళ సోడా ఇప్పుడు ఏలూరు జిల్లా గురువాయిగూడెంలో కూడా అందుబాటులో ఉంది. కేరళలో తయారయ్యే విధానంలోనే ఇక్కడ కూడా కేరళ సోడాను తయారు చేసి వినియోగదారులకు అందిస్తున్నారు. దీని తయారీలో 13 రకాల వనమూలికలు కలుపుతారు. ఇందులో అల్లం, సొంఠి, మిరియాలు, బెల్లం, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వంటి పదార్థాలు ఉన్నాయి. ఈ మూలికలను పచ్చడిలాగా కలిపి సోడాలో మిక్స్ చేసి అందిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు. కేరళ సోడా తాగడం ఆరోగ్యకరమని, ఇందులో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సోడా రుచిగా ఉండటంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందని తెలిపారు. ఇది గ్యాస్ సమస్యలు, మలబద్ధకం వంటి సమస్యలకు ఉపశమనాన్ని కలిగిస్తోందని, ప్యూర్ సోడా అనడం వెనుక కారణం కూడా ఇదే అని నిర్వాహకులు తెలిపారు. 4 సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. భీమవరం, ఏలూరు, రాజమండ్రి వంటి ప్రాంతాల నుంచి కూడా కస్టమర్లు ఈ కేరళ సోడా కోసం ఇక్కడకు వస్తారని చెబుతున్నారు. వ్యాపారం కోసం రోజు 8,000 రూపాయలు పెట్టుబడిగా పెట్టి వ్యయాలు పోగా 4,000 రూపాయలు లాభంగా అందుతోందని నిర్వాహకుడు శ్రీనివాస్ అన్నారు. ఈ కేరళ సోడా ఎంత పాపులరో ఇక్కడి సోడా జ్యూసులు కూడా అంతే ఫేమస్. 30 రకాల సోడాలను అందుబాటులో ఉంచి కస్టమర్లకు అందిస్తున్నామన్నారు. ఈ సోడా తాగడం ఆరోగ్యపరంగా ఎంతో మంచిదని, ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి దీన్ని తాగుతున్నారని కస్టమర్ వీరాంజనేయులు తెలిపారు. ఇప్పుడిప్పుడే మళ్ళీ గోలీ సోడా అనేది ఫేమస్ అవుతోంది. జనం కూడా గోలీ సోడాను తాగేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకునే వీలుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడాలను విక్రయించే సంస్థలు అనేకం ఉన్నాయి. ఈ సంవత్సరం నుంచి మీరు డీలర్షిప్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాపారం మొదలు పెట్టచ్చు. ముఖ్యంగా గోలీ సోడా తాగేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ గోలీ సోడా షాప్ను ఓపెన్ చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడా ఆకారంలో ఉండే సీసాల్లో కూల్ డ్రింక్స్ పోసి విక్రయిస్తున్నారు. ఇవి అనేక రకాల ఫ్లేవర్లలో లభ్యమవుతూ ఉంటుంది. ఒకప్పటి సాంప్రదాయ గోలీ సోడా వ్యాపారం చేయాలంటే సొంతంగానే సోడా సీసాలను కొనుగోలు చేసి అందులో పానీయం పోసేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. డీలర్షిప్ తీసుకుని వారి వద్ద నుంచి గోలీ సోడా కార్టన్లు తెచ్చుకుని విక్రయించవచ్చు. తద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. అలాగే హోటల్స్, బేకరీ ఇటువంటి వాటికి సప్లై చేయొచ్చు. తద్వారా కూడా అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉంటే 1కి 2 సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశాలున్నాయి. మీరు ఒక్క గోలీ సోడా 30 నుంచి 40 రూపాయలకు అమ్మినట్లయితే దీనిపై కమిషన్ 10 వరకు లాభం ఉండే అవకాశం ఉంది. ఈ లెక్కన రోజుకు 200 సీసాలు అమ్మితే మీరు రోజుకు 2,000 రూపాయలు సంపాదించవచ్చు. నెలకు 60,000 నుంచి 1,00,000 వరకు ఆదాయం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.